విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, 24 గంటలు emergency, x-ray, lab, pharmacy, ambulance, CPAP, AIR VO, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వసతులున్న విద్యార్థులు కరువు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించాలని ఉపాధ్యాయుల బడిబాట. బిజిగిరి షరీఫ్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలపై సిటీకేబుల్ ఫోకస్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిపై సిద్ధ వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. కరీంనగర్ టు తిరుపతి ఎక్స్ప్రెస్ ఇక నుండి వారంలో 2 రోజులు. మంత్రి పొన్నం, ఎంపీ బండి సంజయ్కు కృతజ్ఞతలు తెలిపిన ప్రణవ్ బాబు. ఇల్లంతకుంట మండలంలోని మూడో వార్డులో గుంతలు పడిన రోడ్డుతో ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఎంపీపీఎస్ పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాసం. కాజీపేట ఏసీబీ ప్రశాంత్ రెడ్డిని కలిసిన ఇల్లంతకుంట నాయకులు.